అవునా కదా? సో ఈ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంటి దగ్గర చాలా పనులు ఉన్నాయి, ఇంపార్టెంట్ అయిన పనులు పనులు ఉన్నాయా లేవా? అవి పక్కన పెట్టి ఇక్కడికి వచ్చారు మీరు. కొంతమంది పనులు అని చెప్పి మీటింగ్కి రాలా. సాకులు చెప్పేవాళ్ళు సంపాదించలేరంట, సంపాదించే వాళ్ళు సాకులు చెప్పరంట. సో ఎనీ ఏదేమైనా మీటింగ్కి రావాలంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది రాసి పెట్టి ఉండాలి. ఎస్ నో? ఆ తినే రాత లేకపోతే నిన్నటి వరకు వెళ్ళాలనుకున్నాడు, ఈ రోజే పొద్దుగా లేదా పని పడింది. సో గొప్ప వ్యక్తి. ఈ vestige అనే సిస్టమ్ ద్వారా భారతదేశంలో పేదరికాన్ని నిర్మూలించేటువంటి ప్రాసెస్ ఇది. కొత్తగా వచ్చిన వాళ్ళకి అర్థం కాదు, గురువుగారి మాటలన్నీ విన్న తర్వాత కంప్లీట్ అయిన తర్వాత అర్థం అవుతుంది vestige అంటే ఎంత గొప్పది. ఇది మన దగ్గరికి వస్తుంది కాబట్టి ఇది తొందరగా మనకు అర్థం కాదు. నా పేరు కొత్త వాళ్ళకి శ్రీనివాస్. రెండు వేల పదిహేడులో నాకు ఈ ఆర్గనైజేషన్ పరిచయం అయింది vestige. స్టార్టింగ్లో అందరిలాగే నేను కూడా కొన్ని తల మీద శని గ్రహాలు ఉన్నప్పుడు మన మాట వినాం కదా, కొంచెం రెస్పాండ్ అవ్వాలా ఇటమా సార్? నేను బిజీ, నేను జాబ్ చేస్తున్నా, నాకు షాప్ ఉంది, నాకు బిజినెస్ ఉంది, నాకు అది ఉంది, నాకు ఇది ఉంది అని తప్పించుకుంటాం. నీది నీకు చే ఉండేది ఉంది జాబు, చేస్తూ పార్ట్ టైం చేయొచ్చు vestige. ఇది ఏంటో అని తెలుసుకుంటే అందరం దీన్ని యాక్సెప్ట్ చేస్తాం. ఎలాంటి వాళ్ళు ఇది చేస్తున్నారని కనుక తెలుసుకుంటే మనం దీన్ని పట్టుకోవాలనిపిస్తుంది. మీకు నెలకు ఒక లక్ష రెండు లక్షల శాలరీ వచ్చే వ్యక్తులైనా ఇది ఏంటి అని తెలిస్తే పట్టుకోవచ్చు. ఇది అర్థం కానప్పుడు దాన్ని పట్టుకోలేము. నాకు స్టార్టింగ్లో దీని విలువ తెలియదు. vestige అంటే ఏదో ప్రైవేట్ కంపెనీ, బుడ్డ కంపెనీ, చిన్న కంపెనీ ఉంటుందో మధ్యలో పోతేటువంటి అనుమానాలతో ఫోర్ టు ఫైవ్ మంత్స్ నేను ఈ కంపెనీలో జాయిన్ అవ్వాల. నన్ను జాయిన్ చేయడానికి నా ఫ్రెండ్ ట్రై చేస్తున్నాడు, నేను మాట్లాడాలి సార్ తప్పించుకోవటానికి. ఈరోజు బయట అందరూ అదే చేస్తున్నారు కదా. వీళ్ళందరూ ఈరోజు వెస్టీజియన్స్. ఇప్పుడు ఒకప్పుడు వీళ్ళు ఫోన్లు ఎత్తిన వాళ్ళు కాదు. గురువు గారి మీటింగ్కి వచ్చిన తర్వాత తల మీద గ్రహాలు పోతే vestige సిస్టాన్ని తెలుసుకొని పట్టుకొని ఈరోజు చాలామంది పేద బిడ్డలు vestige సిస్టమ్ ద్వారా గురువు గారి యొక్క వెనకాల ఉన్న సపోర్టు, సార్ ఇచ్చినటువంటి ఆ గైడెన్స్ ఇవన్నీ పట్టుకొని వెళ్తే ఎంతోమంది ఇక్కడ వెస్టీజ్లో జస్ట్ టూ ఇయర్స్ లేదా త్రీ ఇయర్స్ ఈరోజు నెలకి యాభై, అరవై, డెబ్బై, ఎనభై, లక్ష, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఏంటివి? బయట వాళ్ళకి అర్థం కావట్లేదు. vestige ఏంది ఇది? సబ్బుల కం thank you సబ్బుల కంపెనీ కదా బయట వాళ్ళకైతే. మనం ఎంత పడ్డప్పుడు వాళ్ళకి ఏం కంపెనీ ఇది? సబ్బుల కంపెనీ. సబ్బుల కంపెనీలో కార్లు ఏంది, లక్షలు ఏంది అర్థం కావట్లేదు. సో మీటింగ్కి వస్తే అర్థమవుతుంది, స్కూల్కి పోతే తెలుస్తుంది ఏ ఎట్లా ఉంటుందో, బి ఎట్లా ఉంటుందో. పోనాడికి ఏం తెలుస్తుంది? రెండు అలికినట్టు ఉంటుంది, కా షాంపు చల్లినట్టు, కళ్యాపు చల్లినట్టు.
vestige మీటింగ్కి వస్తే అర్థమవుతుంది. సో నేను ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ మీటింగ్కి రమ్మని పిలిస్తే ఎస్కేప్ అయ్యేవాడిని, స్విచ్ ఆఫ్ చేసేవాడిని, ఏ పని లేకుండా బిజీగా ఉన్నానని తప్పించుకునేటోడిని. ఈరోజు బిజీగా ఉన్నానని తప్పించుకున్న వాళ్ళు అందరూ కూడా నిజంగా పని ఉండి కాదు వాళ్ళు. కొంతమందికి ఉండొచ్చు పనులు, కొంతమందికి ఏం లేకపోయినా తప్పించుకున్నారు. సో మన అదృష్టవంతులం వచ్చిన వాళ్ళం. ఎస్ఆర్ నో అదృష్టవంతులేనా? మీటింగ్ అయిపోతే తెలుస్తుంది అదృష్టం ఏంటి అనేది. సో నేను రెండు వేల పదిహేడులో మీటింగ్కి వచ్చి ఈ vestige యొక్క గొప్పతనం తెలుసుకొని మెల్లమెల్లగా జర్నీ స్టార్ట్ చేశా. ఇప్పుడు నా ఇన్కమ్ చెప్పండి రా, కొత్త వాళ్ళు ఎవరు నమ్మట్లే బయట. అంత చెప్తే భయపడతారంటాడు మా సార్. ఎక్కడి నుంచి వస్తే బాబు అంతంతా? ఇక్కడ నీ మైండ్స్ మన మైండ్ ఇక్కడ పెట్టి కూర్చొని ఈ one and half hour session వింటే ఇన్వాల్వ్ అయితే గ్రహాల తల మీద పక్కకు పోతే ఇది అర్థమవుతుంది. మాకు పోయినాయి అర్థమైంది. ఈరోజు నెలకి పెద్ద ఇన్కమా చిన్న ఇన్కమా? మీకు పెద్ద ఇన్కమ్. గురువు గారు నాకు ఇరవైకి వెళ్ళమని చెప్పి ప్రోత్సహిస్తున్నాడు, ఇరవైకి వెళ్ళాలంటున్నాడు. సో నాకు పెద్దగా కిక్కు లేదు సార్ దాంట్లో. ఒక వెస్టీజీకి రాకముందు నేను అనుకునేవాడిని యాభై వేలు నెల నెల వస్తే నేనే మహారాజులాగా బతకచ్చు అనుకున్నా. కాలు మీద కాలు వేసుకొని బతకాలనుకున్నా యాభై వస్తే. ఇప్పుడు పదమూడు తొంభై ఐదు వచ్చినా కాలు మీద కాలు వేసుకోవడానికి టైం లేదు. కొన్ని వేల మంది నమ్ముకున్న వాళ్ళని ముందుకు నడిపించాలి. ఒకటే మానవ జీవితం. ఈ జీవితంలో మనం బతకటం కాదు, పది మందికి కొన్ని లక్షల మందికి వెలుగునివ్వాలని వెలుగునిస్తున్న గొప్ప వ్యక్తితో చూసి నేను నేర్చుకుంటా ఉన్నాను. లక్షల మందికి వెలుగునిస్తున్న మహానుభావుడు. వాస్తవంగా గురువుగారు వచ్చేసి ఫోర్ డేస్ అవుతుంది మైసూర్ నుండి. సార్ ఇన్కమ్ చూస్తే ఇప్పుడు నెలకి నలభై ఆరు నలభై ఏడు లక్షలు వస్తుంది నెలకి. ఫోర్ డేస్ నుంచి జర్నీ చేసుకుంటూ మీటింగ్, జర్నీ, మీటింగ్, జర్నీ. వారు ఎంతో అత్యున్నత స్థాయికి ఎదుగున్నారు ఆల్రెడీ. ఇప్పుడు ఈ మీటింగ్స్ ఏ పెట్టాల్సిన అవసరం లేదు. సంవత్సరం మొత్తం ఇంట్లో కూర్చున్న నెల నెల ఇన్కమ్. ఎందుకు అంటే తోట పెద్దగా అయిపోయింది, మహావృక్షాల్లాగా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కాదు చాలా రాష్ట్రాలకు విస్తరించింది సార్ టీం నెట్వర్క్. ఎక్కడి నుంచి వచ్చారు, ఆ నెట్వర్క్ ఎలా తయారైంది, ఆ నెట్వర్క్ ద్వారా మనీ ఎలా వస్తుంది, ఇవన్నీ మీరు శ్రద్ధగా జర పాజిటివ్ మైండ్తో కూర్చుంటే గురువుగారు చెప్పేది అర్థమవుతాయి. మా మేము గురువుగారు చెప్పిన మాటల్ని పాజిటివ్గా విన్నాం. మాతోటి కొంతమంది వచ్చి కూర్చున్నారు, వాళ్ళు ఎందుకు వచ్చిండ్రో తెలియదు, మీటింగ్ ఏం విన్నారో ఏం నేర్చుకున్నారో తెలియదు. ఈరోజు బయట తిరుగుతున్నారు. వెస్టీజ్కి వచ్చిండ్రు, గొప్ప మహానుభావుడు మాటలు విని మేము మారినాం, వాళ్ళు మారుంటే బాగుండేదా కాదా సార్? సమాజం చెప్పాలి, బాగుండేదా కాదా? అందరూ బాగుంటే హ్యాపీగా ఉంటుంది కదా. చిన్న చిన్న మైండ్ సెట్ వల్ల వాళ్ళు కొంచెం మీటింగ్ జరుగుతుంటే ఫోన్ పట్టుకొని లోపలికి బయటికి తిరగటం. సో ఈరోజు వెస్టీజ్లో లేకుండా వెళ్ళిపోయిన వాళ్ళు. వీళ్ళు సక్సెస్ అయిన లీడర్లు చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ చెప్పాలంటే చాలా కష్టం కాబట్టి ఒక్క పది నిమిషాలు సక్సెస్ అయిన వాళ్ళని చూద్దామా? సక్సెస్ అయిన వాళ్ళు మనకు అవసరమా కాదా? వాళ్ళ సలహాలు కావాలా లేదా? వాళ్ళ సలహాలు సూచనలు ఈ మీటింగ్లో దొరకవు. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఫర్దర్ మీటింగ్లో వాళ్ళు లీడర్లు మాట్లాడతారు. సక్సెస్ అయిన లీడర్స్ చరిత్రలు చదివితే చరిత్రలు రాయొచ్చు అని ఎక్కడో చూశాను నేను. చరిత్రలు చదవాలి, చరిత్ర రాయాలంటే ఫస్ట్. ఎస్ఆర్లో వెస్టీజ్లో చరిత్ర ఎంతో కొంత చరిత్ర సక్సెస్ అయిన వాళ్ళని మనం తెలుసుకుంటే ఒకరోజు మనం ఆ విధంగా వెళ్ళాలని ఒక రోల్ మోడల్గా తీసుకుంటాం కొంతమందిని మనం. మేము మీలాగా అక్కడ కూర్చొని ఈ డయాస్ మీద మాట్లాడినటువంటి కొంతమంది మాటలు, మా గురువు గారి మాటలు విని ఒకరోజు మేము ఈ స్టేజ్ మీద నిలబడాలని వచ్చినాం అక్కడి నుంచి. ఆలోచన ఇంకేమైనా ఉందా? ఆ రోజు ఆలోచన లేకుంటే ఈరోజు ఇక్కడికి వచ్చేటోళ్ళం కాదు. ఆ రోజు అక్కడ కూర్చున్నాం, ఎస్ డ్రీమ్ చేయాలి, వెస్టీజ్లో నేను ఒకరోజు స్టేజీకి వెళ్ళాలి, నా నేను మాట్లాడాలి, ఇంత పెద్ద స్టేజీ వస్తుందని నమ్మకం లేదు. యాభై అరవై నా స్థాయి వస్తే చాలు అనుకున్నా. మీ అందరి ఆశీస్సులతో గురువుగారు దీవెనలతో ఇప్పుడు పదమూడు డిసెంబర్ తర్వాత నా ఇన్కమ్ ఇరవై లక్షలు క్రాస్ కాబోతుంది, ఒక నెల ఇన్కమ్. ఈ